జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ కోసం వెయిటింగ్. డిసెంబర్లో అన్నారు, జనవరిలో అన్నారు, ఫిబ్రవరిలో అన్నారు, అన్నీ అయిపోయినాయి. లండన్ వెళ్ళొచ్చాక అన్నారు, లండన్ ముందు అన్నారు. ఆయన లండన్ కూడా వెళ్ళొచ్చేసారు కానీ షెడ్యూల్ వేసుకోకుండా. షెడ్యూల్ వేసిన టూర్లు మాత్రం ఆంధ్రప్రదేశ్లో తిరగట్లేదు. కార్యకర్తతో మీ Jagan అన్న అన్నారు, గురు శుక్రవారాల్లో జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఉంటానన్నారు, రకరకాల ప్రకటనలు చేశారు. ఆ ప్రకటనలన్నీ ఏమైపోయినాయో తెలియదు. ఒక పక్క రేపొద్దున్న పద్నాలుగవ తేదీన ఒక షెడ్యూల్ ప్రకటించబోతున్నారు Pawan కళ్యాణ్. ఆయన కూడా జిల్లాల టూర్లు తిరగబోతున్నారు. అవసరమైతే కడపలోనే క్యాంప్ ఆఫీస్ పెడతారని చెప్పారు. రాయలసీమ జిల్లాలను మొత్తం చుట్టేయడానికి రెడీ అవుతున్నారు. అది కూడా మండు టెండలు. ఒకవేళ ఆయన కనుక షెడ్యూల్ ప్రకటిస్తే ఆయన ఖచ్చితంగా తిరుగుతారు. ఒకసారి షెడ్యూల్ ప్రకటిస్తే క్యాన్సిల్ చేయరు. వేరే ఏమైనా వాయి వేస్తే వాయిదాలు వేస్తారు ఆయన సినిమాలు షూటింగ్లు ఏమైనా జరిగితే. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తిరుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోనే ఉన్నారే, పెద్దగా పనులు కూడా ఏమీ లేవు. మాట్లాడితే వెళ్ళి బెంగళూరులో కూర్చుంటున్నారు తప్ప వేసిన షెడ్యూళ్ళన్నీ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇప్పటికీ ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి చేస్తానని ఉద్యమానికి జాడ లేదు. ఇప్పటికీ దానికి సంబంధించిన అడ్రస్ లేదు. రెండు డేట్లు ప్రకటించారు, ఆ రెండు తేదీలు పక్కకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ దాన్ని ఊసేత్తట్లేదు. జిల్లాల టూర్లు అన్నారు, షెడ్యూళ్ళు అన్నారు, దానికి సంబంధించి ఏ ప్రకటన లేదు. అసలు షెడ్యూల్ ఉంటుందా? ఆయన తిరిగే ఉద్దేశం ఉందా లేదా? ఒక ఏడాది ఇలాగే గడిచిపోతే ఇప్పుడు రేపు మార్చిలో బీభత్సమైన ఎండలు, ఏప్రిల్ మేలో కూడా ఎండలు ఉంటాయి. ఎండల్లో నేను తిరగలేను అంటే మే వరకు ఆగితే కనుక ఏడాది అయిపోద్ది పరిపాలన. వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చి ఆయన ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాది తర్వాత ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఉంటుంది. ఇంకా నాలుగేళ్ళు చూసుకోవచ్చులే అనుకుంటే ఎంత కాలం గిర్రం తిరుగుతుంది. నెక్స్ట్ నుంచి ఏమైంది, ఇంకా వచ్చే వారం ఇప్పుడు ఈ మార్చిలోనే ఈ రేపు ఈ ఎన్నికలు వస్తాయి, ఫలితాలు వచ్చేస్తాయి, అయిపోద్ది. టీచర్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు, తర్వాత ఎమ్మెల్యేకి సంబంధించిన కోటా ఎన్నికలు ఉన్నాయి, అది జరిగిపోతుంది. ఐదుగురికి ఎవరు ఏంటి అనేది అంతా తేలిపోతుంది. ఎమ్మెల్సీల సంఖ్య కూడా బలం కూడా తగ్గిపోతుంది క్రమంగా. మండల్లో వైసీపీకి ముప్పై నాలుగు మంది ఎమ్మెల్సీలు ఉండేవారు. ఆ బలం క్రమ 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 క్రమంగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఐదు ప్లస్ మూడు ఎనిమిది కథం అయిపోయింది. ఇంకా తగ్గిపోతూ ఉంటుంది బలం. మా ఆల్రెడీ శాసన మండలిలో బలం లేదు, రాజ్యసభలో తగ్గిపోతుంది, మండలిలో తగ్గిపోతుంది, ఇంకా బలం తగ్గిపోతూ ఉంటుంది. రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఓకే, మొన్నటి వరకు టీడీపీలకు కూడా అంత బలం లేదనుకోండి, రాజ్యసభలో సున్నా అయిపోయింది, ఇక్కడ ఇరవై రెండు, మండలిలో కూడా బలం లేదని అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ బలం పెరుగుతుంది అధికారంలోకి వచ్చారు కాబట్టి. రాజ్యసభలో వాళ్ళ బలం పెరుగుతోంది, మండలిలో బలం పెరుగుతోంది, అసెంబ్లీలో ఫుల్గా వాళ్ళదే వాళ్ళే ఉన్నారు మొత్తం బలం అంతా. ఇటువంటి నేపథ్యంలో ఇంకా చేతులు కట్టుకొని కూర్చుంటే ఎలా Jagan అన్న అనే ప్రశ్నలు ఆ పార్టీ నేతల నుంచే వినిపిస్తున్నాయి.